ఆరాధనకు సహాయకరంగా 145వ కీర్తనను ధ్యానం చేద్దాము. 145వ కీర్తన మొదటి నుండి 10 వరకు చదవాలి, కానీ మొదటి 2 వచనాలు మాత్రమే చదివి ధ్యానం చేసుకుందాం. రాజవైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ఆరాధనకు సహాయకరంగా 145వ కీర్తన మొదటి 2 వచనాలను మనము చదివి ఉన్నాం. ఇది స్తుతి కీర్తన దావీదుది అని వ్రాయబడింది. స్తుతి కీర్తన దావీదుది అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఆ తదుపరి దేవుని యొక్క మంచితనము ఇందులో మనకు కనిపిస్తుంది. దేవుని యొక్క మంచితనము ఇందులో మనము చూడగలుగుతాం. అయితే రాజైన దావీదుకు తనకు ఒక రాజు ఉన్నాడు, ఆయన పరలోకమందున్నాడు అని గ్రహించగలిగినాడు. దావీదు అనేటువంటి ఈ రాజు దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకు రాజు కాగా, దావీదు రాజులకు రాజైనటువంటి దేవదేవుడు ఆయన తనకు పైగా ఉన్నాడని, లేదా ఆయన పరలోకమందున్నాడన్న సంగతి తాను గ్రహించిన వాడై ఉండి, నేను యెహోవాను ఘనపరచుచున్నాను అని అన్నాడు. రాజ్యమైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను అన్నాడు. ఐదవ కీర్తన రెండవ చరణములో, ఐదవ కీర్తన రెండవ చరణములో దావీదు పలికిన మాటని,
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము అనే మాట చాలు. నా రాజా, నా దేవా అని అన్నాడు. ఆయన నా రాజు, ఆయనే నా దేవుడు అని దేవుణ్ణి పిలుస్తూ ఉన్నాడు, దేవుణ్ణి అంటూ ఉన్నాడు. నా రాజా, నా దేవా అని అన్నాడు. 47వ కీర్తన రెండవ వచనంలో కూడా మనకు కనిపించే మాట, 47వ కీర్తన 47 రెండవ వచనములో
యెహోవా మహోన్నతుడు,
యెహోవా అంట, ఆయన మహోన్నతుడు అంట, భయంకరుడు.
భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు.
ఆయన, ఈ మాట చూడండి, ఆయన సర్వభూమికి మహారాజై ఉండి, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు.
సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు.
రాజు మాత్రమే కాదు, ఆయన మహారాజు అని, ఆయన గొప్ప రాజు అని రాయబడింది. సర్వలోకానికి ఆయన గొప్ప రాజు, ఆయనే గొప్ప రాజు. రాజులకు రాజు ఆయనే, ప్రభులకు ప్రభు కూడా ఆయనే. ఆయన లోకమంతటికి రాజయి ఉన్నాడు. లోకమంతటికి రాజు ఎవరంటే ప్రభు అయిన దేవుడు అన్నమాట కనిపిస్తూ ఉంది. 95వ కీర్తన 3వ చరణములో, 95వ కీర్తన 3వ చరణము చూడగా,
యెహోవా మహాదేవుడు,
యెహోవా అంట మహాదేవుడు,
దేవతలందరికీ పైన
దేవతలందరికీ పైన
మహాత్మ్యము గల మహారాజు.
మహాత్యము గల మహారాజు అనే మాట ఉంది.
మహారాజు.
మహారాజు అనే మాట ఉంది. అంటే యెహోవా గొప్ప దేవుడు అని, యెహోవా గొప్ప దేవుడు అని.
దేవుళ్ళందరికీ పైగా ఉన్న మహారాజు, దేవుళ్ళందరికీ పైన ఉన్న మహారాజు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఎవరంట ఆయన? గొప్ప రాజు, మహాదేవుడు, మహాదేవుడు, మహాదేవుడు అనే మాట కనిపిస్తూ ఉంది. ఈ భూమి మీద రాజులున్నారు, ఈ భూమి మీద యజమానులు కూడా ఉన్నారు. ఈ భూమి మీద రాజులు అనే వారు ఉన్నారు, ఈ భూమి మీద యజమానులు కూడా భూమి మీద ఉన్నారు. అందుకనే అపోస్తుడైన పౌలు ఎఫెసీ పత్రిక 6:9లో, ఎఫెసీ పత్రిక 6:9లో ఇలాగా రాశాడు. ఏమి రాశాడంటే, మీకు యజమాని పరలోకములో ఒకడున్నాడని అనే మాట ఉంది.
మీకు యజమానులారా,
యజమానులారా, మీకును వారికిని యజమానుడై ఉన్నవాడు పరలోకమందు ఉన్నాడని.
మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకం ఉన్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు.
చాలు, ఆయనకేం లేదంట? పక్షపాతము లేదు. పక్షపాతము లేని దేవుడు, పక్షపాతము లేని యజమాని. ఆయన మనకు యజమాని, యజమాని. కాబట్టి వాక్యం చెబుతున్న మాట, మీకు యజమాని. మనకందరికి యజమాని ఎక్కడున్నా ఆయన పరలోకములో ఉన్నాడు. మనకందరికీ యజమాని ఎక్కడున్నాడు? ఆయన పరలోకములో ఉన్నాడని. ఆయనకేం లేదంట? పక్షపాతమేమీ లేదు, పక్షపాతము లేదు. దేవుడు పక్షపాతి కాదు. ఆయన ఆరాధనీయుడు, ఆయన పూజనీయుడు, ఆయన స్తుతినదగిన దేవుడు. ఆయన గొప్ప రాజై ఉన్నాడు, ఆయన గొప్ప రాజై ఉన్నాడని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి, 145వ కీర్తనలోని రెండో మాట ఏమిటంటే, రెండో మాట చూడండి. రాజవైన నా దేవ నిన్ను ఘనపరచెదను అన్నాడు. రాజవైన నా దేవ నిన్ను ఘనపరచెదను అన్నాడు. ఘనపరచుట అంటే మహిమ పరచుట, రాజును మహిమపరచుట, రాజును ఘనపరచుట. ఏ విధంగా ఘనపరచాలి, ఏ విధంగా ఆయనను మహిమపరచాలి అని మనము కొంత ఆలోచన చేస్తే బైబిల్లో ఈ మాట మనకు కనిపిస్తుంది చూడండి.
దినవృత్తాంతములు మొదటి గ్రంథములో వాక్యము చెప్తున్న మాట ఆలకించుదాం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 29:11 చూస్తారా? 29:11లో
యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము,
సమస్తము నీ వశము,
మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు.
చాలు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట మనం ఆలోచన చేయగా దినవృత్తాంతములు మొదటి గ్రంథం 29:11 చూడగా, యెహోవా భూమి ఆకాశములందుండు సమస్తమును నీ వశం. భూమి ఆకాశములందుండు సమస్తము నీ వశము అని దావీదు రాజు చెప్పిన మాట, రాజైన దావీదు చెప్పిన మాట ఇది. అవునా? వచనం 10 చూడండి. 10 వచనములో రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము సంపూర్ణంగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు అని మనకు కనిపిస్తూ ఉంది. గమనించండి, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం పూజిస్తున్న దేవుడు, మనం ఘనపరుస్తున్న దేవుడు, మనం మహింపరుస్తున్న దేవుడు ఆయన ఏమై ఉన్నాడో దావీదే ఈ మాట చెప్పినాడు. రాజైన దావీదు కూడాను అన్న మాట ఉంది. అంటే అంతకుముందు ఇంకా ఎవరు స్తుతించారు దేవుణ్ణి? ప్రజలు స్తుతించినారు. ఎలా స్తుతించారు వాళ్ళు అంటే మనస్పూర్వకముగా దేవుణ్ణి వాళ్ళు స్తుతించినారు. మనస్ఫూర్తి వాళ్ళు దేవుణ్ణి స్తుతించినారు. అదేవిధంగా దావీదు కూడా రాయబడిన మాట, దావీదు కూడా అనే మాట, రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణంగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రము చెల్లించినాడు. దేవునికి స్తోత్రం చెల్లించినాడు. ఏమని చెప్పినాడు? మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు అన్నాడు. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా అన్నాడు. ఆయన మనకు తండ్రి. ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, ఆయన మనకు కూడా తండ్రి.
దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. నిరంతరము నీవు స్తోత్రార్హుడు అన్నాడు కాబట్టి దావీదు రాజు దినమునకు 7 మార్లు స్తుతించగలిగినాడు. దినమునకు 7 మార్లు దేవుని స్తుతించగలిగినాడు, స్తోత్రం చెల్లించగలిగినాడు. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలు దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. భూమి యెహోవా, భూమి ఆకాశములందుండు సమస్తమును నీ వశం. మహాత్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందునవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. అన్నీ ఆయనవే. భూమి ఆకాశములందుండువాడు, భూమి ఆకాశములందుండు సమస్తము నీ వశం. ఇవన్నీ కూడా ఆయన వశములో ఉన్నాయి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా మహాత్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందును. ఇవన్నీ కూడా ఆయనకు చెందినవి. దీన్ని మానవుడు దొంగిలించకూడదు. మహాత్యము ఆయనది, ప్రభావము అనే మాట ఉంది, పరాక్రమం, తేజస్సు, ఘనత నీకే చెందునవి, ఆయనకే చెందాలి. ఎందుకంటే యెహోవా రాజ్యము నీది. ఈ రాజ్యం ఎవరిది? దేవుంది. ఆయన రాజై ఉన్నాడు. ఆయన రాజై ఉన్నాడు. రాజై ఉన్నాడు అనేది కాదు, రాజులకు రాజై ఉన్నాడు అన్నది దేవుని వాక్యం చెబుతుంది. అందుకోసమే నీవందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఆయన అధిపతి అనే మాట రాయబడింది. అధిపతి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ఈ దేవుణ్ణి, ఇంత గొప్ప దేవుణ్ణి మరి యెషయా గ్రంథములో దేవదూతలు ఏ విధంగా ఆరాధించినారో మనకు తెలుసు కదా ఆ విషయము. యెషయా గ్రంథం 6:3లో మనం చూస్తాం. యెషయా గ్రంథం 6:3లో వారు చెప్పిన మాట, అనగా మహాదూతలు చెప్పిన మాట, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండ్రి అన్నమాట. సైన్యములకు అధిపతి యగు యెహోవా, అధిపతి యగు యెహోవా. ఎవరంటే అయినా అధిపతి యెహోవా అనే మాట ఉంది. కాబట్టి ఆయన ఎవరు అంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
సర్వలోకము కూడా ఆయన మహిమతో నిండి ఉంది. ఆయన మహిమతో నిండి ఉంది అని దేవుని వాక్యం చెప్తున్నమాట. ఆయన నిన్ను ఘనపరచెదన్నాడు దావీదు. నిన్ను ఘనపరచెదను రాజా నా దేవా, నిన్ను నేను ఘనపరుస్తాను అనగా మహింపరుస్తానని చెప్పిన మాట కనిపిస్తుంది. కాబట్టి దేవదూతలు ఆయనను మహింపరిచినారు. రాజైన దావీదు దేవుణ్ణి మహింపరిచినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అంత మాత్రమే కాదు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలు కూడా కాదు, యేసుక్రీస్తు ప్రభువును వారు మహిమపరిచినట్టుగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మత్తయి సువార్త 15:31 చూడండి. మత్తయి సువార్త 15వ అధ్యాయము 31 చూడగా దేవుని వాక్యం చెబుతుంది, మూగవారు మాట్లాడుటయు, అంగహీనులు బాగుపడుటయు, కుంటివారు నడుచుటయును, గుడ్డివారు చూచుటయును జన సమూహము చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుణ్ణి మహిమ పరిచిరి.
గుడ్డివారు గుడ్డివారు జనసమూహము ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుని పరిచిరి.
ఇశ్రాయేలు దేవుణ్ణి మహిమపరిచినారంట. ఎవరికి మహిమ? ఎవరికి ఘనత? ఎవరికి ప్రభావము? అవునా? ఇశ్రాయేలు దేవునికి, ఇశ్రాయేలు దేవునికి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు బహుజన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చారు. అందులో కుంటివారు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు, ముగవారు ఉన్నారు, అంగహీనులు ఉన్నారు, మొదలైన అనేకులు అక్కడ ఉన్నారు. అందరూ కూడా ఆయన పాదాల యొద్ద పడరు, పడేసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ పడేశారంట. 30 వచనంలో మాట కనిపిస్తుంది. ఆయన వారిని స్వస్థపరిచినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి మగవారు మాట్లాడుతూ ఉన్నారు, అంగహీనులు బాగుపడుతూ ఉన్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, గుడ్డివారు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చూడగా ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుణ్ణి వాళ్ళు ఏం చేశారంట? మహిమ పరచిరి, మహిమ పరచిరి. దేవుణ్ణి మహిమపరిచినారు, దేవుణ్ణి ఘనపరిచారు, దేవుణ్ణి ఆరాధించిరి, ఆరాధించిరి. ఇశ్రాయేలు దేవుణ్ణి ఆరాధించుట అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. అందుకే రాజైన దావీదు ఇలా అన్నాడు. రండి, 145వ కీర్తన 2వ చరణములో రాయబడిన మాట, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను అనే మాట ఉంది.
మొదటి వచనములో రాజ్యమైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను అన్నాడు. నిత్యము నీ నామ స్తుతించెదను, అనుదినము అనే మాట ఉంది. అనుదినము స్తుతించేవాడు ఎన్నిసార్లు స్తుతిస్తాడు? అనుదినము ఎన్నిసార్లు స్తుతించినాడు దేవుడిని దినమునకు? అవునా? ఎక్కడుందన్నమాట? 119వ కీర్తన, 119వ కీర్తన దేవుని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది చూడండి. అక్కడ ఇలాగుంటుంది, దినమునకు 7 మార్లు అన్నమాట మనకు కనిపిస్తుంది. 164వ చరణం, 164వ చరణములో నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచు ఉన్నాను అన్నాడు. నీ న్యాయ విధులను బట్టి, నీ వాక్యాన్ని బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచు ఉన్నాను, నిత్యము స్తుతించదను అన్నాడు. దినదినము, అనుదినం, అవునా? అనుదినం. రాజైన దావీదు మహారాజును అనుదినము, దినదినము, దినమునకు 7 మార్లు స్తుతించేటువంటి స్తుతి తన నోట ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తెస్తూ ఉంది. ప్రతిదినం దేవుని స్తుతించాలని దావీదు తీర్మానము చేసుకున్నాడు. ఆదివారం మాత్రమే కాదు, అవునా? ఆదివారం మాత్రమే కాదు, ప్రతి దినము, ప్రతి దినము దేవుని స్తుతించాలని తీర్మానం చేసుకున్నాడు, తీర్మానం చేసుకున్నాడు. అంతేకాదు, దావీదు రాజు యుగ యుగములకు శాశ్వతంగా దేవుని స్తుతిస్తానని అతనికి నమ్మకం కూడా ఉంది, నమ్మకం కూడా ఉంది. శాశ్వతంగా దేవుని స్తుతిస్తాను, నా మరణం వరకు, నా మరణం వరకు నా దేవుణ్ణి నేను స్తుతిస్తాను, నా దేవుణ్ణి నేను ఆరాధిస్తాను, నా దేవుణ్ణి నేను ఘనపరుస్తాను, నా దేవుణ్ణి నేను మహిమ పరుస్తాను. ఆయనే ఘనత మహిమ ప్రభావములు గల దేవుడు అన్నమాట. ఆరాధనీయుడు ఆయన, స్తుతి నొందదగిన దేవుడు, స్తుతికి కారణభూతుడు.
పూజకు అర్హుడైన దేవుడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందును బట్టి రాజైన దావీదుకు తన రాజు పరలోకములో ఉన్నాడని తెలిసి ఆయనను ఘనపరిచాడు, ఆయనను స్తుతించినాడు. అదేవిధంగా మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు రాజై ఉన్నాడు కాబట్టి మనము కూడా అనుదినము దేవుణ్ణి స్తుతించు వారమై ఉండాలి. అనుదినము దేవుని స్తుతించాల, అనుదినము దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, అనుదినము దేవుణ్ణి ఆరాధించు వారమై ఉండాలి. ఆయన ఆరాధనీయుడు కాబట్టి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు చేరవచ్చిన మనకు సకల పరిశుద్ధులకు అనుగ్రహించునుగాక. ఆమేన్.